సిచ్యువేషన్ ఏంటి? మిరియం అంటే మామూలు వ్యక్తా? మిరియం అంటే ఎవరండి? నాయకురాలండి. ఆమె ప్రవక్తిని. ఆమె తుంబుర సితార సునాదాలు చేతబట్టుకుని ఇశ్రాయేలీల సర్వ సమాజాన్ని కూడా ఆరాధనలోనికి నడిపించేటువంటి గొప్ప ఆరాధికురాలు, అభిషక్తురాలు, అద్భుతమైనటువంటి ఆత్మీయ తల్లి అంటాను నేను. అటువంటి తల్లి చనిపోతే, అటువంటి నాయకురాలు చనిపోతే, అటువంటి మార్గదర్శకురాలు చనిపోతే అంతవరకు ఇశ్రాయేలీల పక్షముగా తను తన యొక్క సహోదరులు సమస్తాన్ని కూడా త్యజించి దేవుడు అప్పగించినటువంటి ఇశ్రాయేలీల సర్వ సమాజమే మా జీవిత పరమార్థం అన్నట్టుగా ఎంత కష్టమైనా, ఏదైనా తేడా వస్తే సనుక్కుంటుంటే, గొనుక్కుంటుంటే, ఏదైనా తేడా వస్తుంటే చేతుల్లో రాళ్ళు పట్టుకుంటుంటే, ఏదైనా తేడా వస్తుంటే సమాధులు లేవంటుంటే, ఏదైనా తేడా వస్తుంటే మీద మీదకెళ్తుంటే, ఈ ముగ్గురు ఒకే తల్లి బిడ్డలు ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత వేదనైనా దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి ఇశ్రాయేలీల సమాజం పక్షముగా వాళ్ళు సేవ చేస్తూ వాళ్ళకే ఆకాశం నుండి మన్నాను కురిపించడం మొదలుకొని, నీళ్ళు ఇవ్వడం మొదలుకొని, వారికి ఆహారం మొదలుకొని, వారికి మాంసాహారం మొదలుకొని, వారి అవసరతలన్నిటి విషయంలో దేహి అనుకుంటూ దేవుడి వైపుకు చేతులు ఎత్తుతూ, వాళ్ళకే కడుపు నిన్నట్లే, వాళ్ళకే దాహమే, వాళ్ళకే ఆహారం లేదు. వాళ్ళు కూడా ఇశ్రాయేలు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ వారి భారమే కాక, వారి కుటుంబ భారం కాక, వారి బిడ్డల భారం కాక, వారి సమస్యలు కాక, లక్షలాది కాల్బలం యొక్క సమస్యలను వీపు మీద వేసుకుని, వాళ్ళకి లేదండి ఆకలి బాధ, వాళ్ళకి లేదండి దప్పిక, వాళ్ళకి లేదండి కష్టం సుఖం, వాళ్ళకి లేదండి ఇరుకు ఇబ్బంది, వాళ్ళకి లేదండి వ్యాధి బాధ, అన్నున్నా వాళ్ళ కుటుంబం అంతా కుటుంబం అంతా కుటుంబం అంతా ఆ దేవుడు పెట్టినటువంటి భారాన్ని బట్టి ఆ దేవుని ఎదుట యథార్థతతో వాళ్ళ కొరకు వాళ్ళు ఆలోచించుకోకుండా ఎంత చేస్తున్న జీవితమే ఇశ్రాయేలీయుల కొరకు దారపోస్తున్న, ఎక్కడికక్కడ చివాట్లు, ఎక్కడికక్కడ చేదరింపులు, ఎక్కడికక్కడ అవమానాలు, ఎక్కడికక్కడ నిందలు, ఎక్కడికక్కడ అపహాస్యాలు, అవహేళనలు, అయినా అన్నిటినీ తాలుకుంటూ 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 ఇప్పుడు ఆ తల్లి చచ్చిపోతే వీళ్ళకి గింజలు లేవంట, వీళ్ళకి నీళ్లు లేవంట, వీళ్ళకి అంజూరపు పళ్ళు లేవంట, వీళ్ళకి ధాన్యము పళ్ళు లేవంట. శవం దగ్గర కూర్చుని తింటారా? ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారండి వీళ్ళు. అసలు వీళ్ళకి అసలు మేనస్ ఉందా? ఈ భయంకరమైన రోజులు అప్పుడు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. అప్పట్లో బోల్డు బలం ఉండేదండి మనుషులకి. ఆ రోజున యాకోబు చచ్చిపోతే యోసేపు వాళ్ళందరూ కూడా ఎన్ని రోజులు ఏడ్చారండి. సౌలు చచ్చిపోతే దావీదు ఎన్ని రోజులు ఉపవాసం చాటించి ఏడ్చారు. వీళ్ళు ఎన్ని రోజులు ఏడాలి? ఆదిలో ఉన్న వాళ్ళు ఈరోజు మనమే ఏమీ శక్తి లేదు, బలం లేదు, ఒళ్ళు శిరస్సు మొదలుకొని పాదాల వరకు ఏదో జబ్బే, తింటూ జబ్బు, తినపోతూ జబ్బు. అయినా కానీ కష్టం సుఖం మనకు లేదా? మన ఇరుగు పొరుగు చచ్చిపోతుంటే వాళ్ళతో సుఖపడుతున్నామా, సంతోషపడుతున్నామా? ఇంట్లో కూర్చుంటున్నామా, శవాల దగ్గర కూర్చుంటున్నామా? మరి వీళ్ళేంటండి బాబు విపరీతంగా, వీళ్ళ నడత ఏంటండి అంత విపరీతంగా? మోషే ఏమైపోతాడు? ఇంతగా తట్టుకుని, ఇంతగా తాళుకుని, ఇంతగా ఇంతగా సాత్వికాన్ని కనిపరిచి, ఇంతగా ఇంతగా విధేయుడై, ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా కూడా దిగమింగుకుంటూ, అతడు ఒక మనిషి కాదన్నట్టుగా, మనిషికైతే ఫీలింగ్స్ ఉంటాయి, అతడు ఒక మనిషి కాదనుకున్నట్టుగా, నేను దేవుని కోసం చచ్చిన కుక్కను చచ్చిన పామును అన్నట్టుగా, అన్ని నిందలు, అన్ని అవమానాలు, అన్ని అవహేళనలు మీద మీదకొస్తున్నా, ఏం తింటున్నాడని మీదకొస్తున్నారు. అతను పెడితేనే మీకు తిండి, అతడు దేహి అని చేతులు ఎత్తితేనే తిండి. అయినా కానీ ఏమి పెడుతున్నారని మీదకొస్తున్నారు, అర్థం పర్థం లేకుండా. అయినా తాలుకుంటూ, అయినా తాళుకుంటూ, అయినా తట్టుకుంటూ, దేవుడు కోపాన్ని ఆపుతూ అంతగా ఉన్నా, ఏయ్ సమాధులు లేవనుకుంటున్నావా? గింజలు లేవు, అంజూర పడలు లేవు, దానిమ్మ పళ్ళు లేవు. ఏ బాబా బ్లడ్ తక్కువైందా? ఏమైనా రోగం వచ్చిందా? ఈ రోజుల్లో కూడా దైవజనుడికి దైవజనులు అన్న వాళ్ళకి దేవుడు కొరకండి భారముతో వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఇరుకులు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకి వ్యాధులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నిందలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి. కానీ ఎందుకు? ఆ దేవుడు పిలిచిన పిలుపుకు నమ్మకంగా చేయాలని. శరీర సంబంధమైన వాటి కొరకు ప్రాకులాడుతూ ఇది ఎప్పుడు అవుద్ది, అది ఎప్పుడు అవుద్ది, ఇది ఎప్పుడు జరుగుద్ది, అది ఎప్పుడు జరుగుద్ది, ప్రార్థన చేస్తున్నారా లేదా మీరు? అసలు ప్రార్థన చేస్తే ఎప్పుడో జరగాలి కదా మాకు. అయినా కానీ ఎందుకు? దేవుణ్ణి బట్టి ఈ నేటి దైవజనులు ఆత్మీయులు అనబడినాళ్ళు మేము చచ్చిన కుక్కలు లాంటోళ్ళు, చచ్చిన పాములు లాంటోళ్ళు అని దేవుని వైపుకే చేతులు ఎత్తుతుంటే వాళ్ళకి నీరు వస్తుంది, గాలి వస్తుంది, ఆహారం వస్తుంది, వస్త్రం వస్తుంది. లేకపోతే ఎప్పుడో చచ్చిపోదురు వాళ్ళు. ఎప్పుడు ఏమైపోదురు? ఈ రోజుల్లో వాడు బాధ ఆడిదే. ఈ రోజుల్లో ఎవడ బాధ వాడిదే.